హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel అండి. నేను మీ ఉషా. మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మనం ఎగ్తో ఎన్నో వెరైటీస్ చేసే ఉంటాము, అలాగే పరోటా ఐటమ్స్ కూడా ఎన్నో చేసే ఉంటాం కదా. అలా రెండు కలిపి చేస్తే ఎగ్ పరాటా అవుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఎగ్ పరాటా అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు please like and share. For more videos subscribe please. నార్మల్గా మనం చపాతీ పిండి తడుపుకుంటాం కదండి, కొంచెం ఉప్పు కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ చపాతీ ముద్దను తడుపుకోవాలి. కొంచెం సేపు నానిన తర్వాత దాన్ని మనకి కావాల్సిన సైజులో చపాతీ అయ్యేలాగా తీసేసుకొని, ఇక్కడ నేను ఒక 2 ఎగ్స్ బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ చేసిన ఎగ్ని పైన షెల్ మొత్తం తీసేసి ఇలా గ్రేటర్ హెల్ప్ తోటి మొత్తం ఇలా చపాతీ మీద గ్రేట్ చేసుకుంటున్నాను అనమాట. దీన్ని పీసెస్ చేస్తే మనం మళ్ళీ చపాతీలాగా ప్రెస్ చేసుకునేటప్పుడు మనకి మొత్తం పరోటా మొత్తం విరిగిపోతుంది. సో అందుకే ఇలా గ్రేటర్తో చేసుకున్నామంటే అసలు మనకి పరోటా అనేది ఎక్కడా విరిగిపోకుండా వస్తుంది. ఇలా గ్రేటర్ తోటి మనము గ్రేట్ చేసుకున్నాక మన రుచికి తగ్గట్టు ఇందులోకి మసాలా ఐటమ్స్ వేసుకోవాలండి. నేనైతే సింపుల్గా ఓన్లీ కారం అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే కొంచెం చాట్ మసాలా, గరం మసాలా, అలా పిల్లలకి ఏది ఇష్టం ఉంటే అది వేసేసి ఈ మసాలాలో, ఈ మసాలా మొత్తం ఇక్కడ మనకి మొత్తం మిక్స్ అవడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ ప్లేస్లో మీరు గీ అయినా తీసుకోవచ్చు. ఈ మసాలా మొత్తం ఇలా ఎగ్ మిశ్రమంలో కలిసిపోయేలాగా కలిపేసుకొని మనము దీన్ని ఒక రోల్ లాగా చేసుకోవాలి. మళ్ళీ చిన్న సైజ్ ఇక్కడ మసాలా మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చివరి అంచులను పట్టుకొని ఇలా దగ్గరికి అనుకుంటూ మళ్ళీ ఒక చపాతీ ముద్ద లాగా క్లోజ్ చేసేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసేసుకున్నాక మరీ కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనం చిన్న సైజు పరోటా షేప్ లాగా ఒత్తేసుకోవడమే. పూర్తి ప్రెజర్ పెట్టి ప్రెస్ చేయొద్దండి, ఎందుకంటే లోపల ఎగ్ది ఉంది కదా మనకి మిక్స్ బయటికి వచ్చేస్తుంది. సో స్లోగా ఇలా కొంచెం మాత్రమే ప్రెజర్ ఇచ్చుకుంటూ చిన్న సైజ్ పరోటా లాగా చేసేసుకోవడమే అండి. ఇలా మనకి ఎన్ని ఎగ్ పరోటాలు కావాలంటే అన్ని ఎగ్ పరోటాలు తయారు చేసుకొని మన పిల్లల లంచ్ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. లేదంటే వీకెండ్ స్పెషల్గా ఈ ఎగ్ పరోటాని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ ఎగ్ పరోటా అనేది.
ఎగ్లో వెరైటీస్ తినాలనుకునే వాళ్ళు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట ఇది. సో ఇలా మొత్తం చేశాక మనం ఈ పరోటాని వేడి వేడి పెనం పైన బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని కాల్చేసుకోవడమే అండి. ఫస్ట్ వేసిన వెంటనే ఆయిల్ వేయద్దు, ఒక్క నిమిషం తర్వాత మనము పైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ are నెయ్యి, లేకపోతే వెన్న. ఇది వెన్నతో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను ఈ వెన్నని మెల్ట్ చేసేసి ఇక్కడ కొంచెం సేపు అయ్యాక పైన పక్క వేస్తున్నాను. ఒక 2 నిమిషాల తర్వాత దీన్ని స్లోగా టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసేసుకొని రెండో వైపు కూడా వెన్నను వేసి దోరగా రెండు వైపులా ఇలా వెన్నను వేస్తూ, లేదు అంటే నూనెను వేస్తూ దోరగా ఫ్రై చేసుకోవడమే అండి. చూసారు కదండి ఎంత మంచిగా అనిపిస్తుందో మనకి వెన్నను వేసి కాల్చటం వల్ల. సో మనకి ఎన్ని కావాలంటే అన్ని ఎగ్ పరాటాలు ఇలా ప్రిపేర్ చేసుకోవడమే అండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని రుచుల కోసం, మరిన్ని ముచ్చట్ల కోసం మన పేజ్ని ఫాలో అవటం మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో, రుచులతో మీ ముందుకు వచ్చేస్తుందండి మీ ఉషా.